Guys, welcome to my channel Balaji vlogger. మళ్ళీ మనం ఫిషింగ్కి వచ్చేసాం గాయస్. మనం రెగ్యులర్ ఆడతాం కదా, అదే ప్లేస్లో వచ్చేసాం. వీడియో చాలా గ్యాప్ వచ్చింది మనకి. వీడియో టెన్ డేస్ అవుతుంది వీడియో పెట్టగా. పెట్టేద్దాం ఈరోజు ఎట్లా చేప కొట్టాలని మీరు బ్లెస్ చేయండి. మన ఐదు వందల సబ్స్క్రైబర్లు అయినాను, చాలా చాలా thanks. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నా. వెయ్యికి దగ్గరలో ఉన్నాం. సబ్స్క్రైబ్ చేయండి friends, like and subscribe, comment చేయండి. మంచి మంచి వీడియోలు వస్తాయి. ఈరోజు చేప కొడదాం, ఎట్లయినా కొట్టి మీకు చేప చూపిస్తే. ఈరోజు సింగ్ ఆడుతున్నాం మనం. వీటితో రెగ్యులర్ ఆడతాం కదా, ఫైబర్ సింగ్, వీటితో ఆడేస్తున్నాం. మన Special Bait తెలుసుగా, రెగ్యులర్ ఏదే కలుపుతామో బొచ్చ బయట అదే కలిపేద్దాం. కలిపేసి మనం ఈరోజు ఆడదాం, సింగ్ ఆడదాం. చూద్దాం ఏం పడితే చూపిస్తాం మీకు వీడియోలో. కొత్త క్వశ్చన్ ఉంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి ముందు ముందు సింక్ వీడియోలు. మనం బయట కలిపేసుకుందాం. మన బొచ్చ బయట తెలుసు కదా, కొత్త కొత్త ప్రయోగాలు చేద్దాం మన బయటలల్లా. ఇదిగో కొబ్బరి పొడి, కొబ్బరి పొడి వేసుకున్నాం.
అవి తాగే నీళ్ళు అందులో పోతాయి.
చపాతీ పిండి ఇటు చూపిరా మంచిగా. చపాతీ పిండి
కలిపేది తీస్తున్నా.
కొంచెం దూరం మొత్తం. బియ్యం పిండి
మళ్ళీ ఇప్పుడు సింక్ రెడీ చేస్తాం. సింక్ ఇదా పిండా ఇది రెడీ చేస్తాం. చిన్నదా?
తింటావారా తాంబేలుగా? బూస్ట్.
దూరాలలో బాగా అవుతున్నాడు షికారు. ఎక్కడ పోయినారా అబ్బాయి?
వాటర్ బొచ్చ ఎట్లా కొడుతుందో కూడా నేను లైవ్లో పక్కన నీకు వీడియో ఇస్తాం, చిన్నది చూపిద్దాం. డైమండ్ ఎట్లా కొడుతుందో కూడా బొచ్చ పక్కన ఇస్తాం మీకు లైవ్లో చిన్నది.
ఇది.
బొచ్చ కొట్టాను చూడండి ఫ్రెండ్స్. చెప్పాను ఈరోజు షికారు చాలా రోజుల తర్వాత వచ్చాం బొచ్చ కొడతాని. లాక్ అయిపోయింది మన బయట తోటి. బొచ్చ కొట్టేసాం. ఎంత ఉంటుందో కామెంట్ చేసేయండి. ఇది
భారీ పస్తా.
ఊరిస్తే భయం ఇలా కంపలు
చూడు.
ఊరి వాళ్ళంటే భయం. చెట్టులోకి దిగి యాక్షన్ చేసిన తర్వాత అది కంపుంది ముందే
ఓకే,
వదిలితే పోయిద్ది. రాదు డౌట్ ఏడబడ్డది. ఇంత సతాయిస్తుంది, ఎడదలిగింది ఇది గాలము వచ్చిద్దో రా వస్తుంది.
మూతికేసుకుందా?
ఏడేస్తుంది అర్థం కాదు.
ఎన్ని పైన వేసుకున్నట్టుంది, తల మీద తగిలింది దానికి.
లాక్ అయిందిలే. కల్లా స్లో స్లో స్లో.
చూసిరా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా కొట్టినామో. చెప్పా కదా ఎట్లయినా కొట్టాలి ఈరోజు షికారు కోసం, బొచ్చ కొడతాను చెప్పా కదా, కొట్టేసా. ఎంత పెద్దగా ఉన్నాయి చూడరి, మామూలు సైజు కాదు ఇది, పెద్ద పెద్ద బొచ్చలు. డోర్ ఇడిస్తే కంపలో పోతుందని డోర్ ఇడుస్తలేము, మామూలు సతా కొంచెం అయితే పోయేది. గట్టిగా వేసుకుండే పెద్ద పెద్ద చేపలు పడుతుంటాం, మీరు లైక్ కొట్టాలి.
ఇందాక కూడా మిస్ అయింది ఇదే కదా, ఈ సైజు ఉంటుంది.
మంచి మంచి చేపలు మిస్ అయినాయి ఫ్రెండ్స్ మనకి. ఇది పడ్డది. మీరు లైక్ కొట్టి కామెంట్ పెట్టేయండి ఎంత ఉందో. ఇది బిగ్ సైజ్ చూడండి, అటు ఇటు వెళ్ళిపోయింది నా బాడీకి, ఎంత పెద్దగా ఉందో. లైక్ కొట్టాలి మీరు, లైక్ కొడితే ఇట్లాంటి మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. కామెంట్ కూడా పెట్టేసేయండి, షేర్ చేసేయండి. తిరిగింది.
ఉమ్?
చూసారా ఫ్రెండ్స్ ఎమ్మటెమ్మట ఎట్లా కొడుతున్నారు బొచ్చ బయటతోటి ఈరోజు. అట్లుంటుంది షికారు మంది. చూసారా స్పీడ్ స్పీడ్గా ఎట్లయితుందో షికారు. ఎండాకాలం కదా, మామూలుగా షికారు. చూసారా ఎంతుందో. మెరుగు కూడా కొట్టేసాం మనం ఫ్రెండ్స్. చూడండి మెరుగు కూడా పడింది మన బయటికి.
ఇలా మెరుగా ముప్పావు కేజీ ఉంటుంది. నాకు ఘోరంగా అయిపోయింది. హలో గాయస్, ఈరోజు మనకి షికారు అయిపోయింది గాయస్. మంచిగా పడ్డాయి, సూపర్ అంటే సూపర్ అయింది. బొచ్చలు పడ్డాయి అన్ని, మెరుగలు రెండు పడ్డాయి, మూడు బొచ్చలు పడ్డాయి, ఇంకా నాలుగు ఐదు మిస్ అయినాయి ఫ్రెండ్స్ మనకి. రేపు ఈరోజు చరే వేసుకున్నాం లైట్గా, రేపు కూడా మనం ఇలా షికారు చేద్దాం. ఏం చేపలు పడ్డాయి చూద్దాం మనం. అబ్బో చికెన్ చాలా బరువు ఉందిగా, లేపలేకపోతున్నాం. అబ్బో ఎన్ని చేపలు పట్టాను చూడండి ఫ్రెండ్స్. మంచి కంటెంట్ ఇస్తున్నాం, వీడియోలు ఇస్తున్నాం. మీరు కొత్తగా వచ్చిన ఉంటే లైక్ కొట్టండి. ఏమేమి చేపలు పడ్డాయో చూపిస్తా ఈరోజు మీకు.
అటు
మనం చూడండి ఏమేమి పడ్డాయో, బొచ్చలు ఎన్ని గణం కొట్టాము ఈరోజు.
పాంప్లెట్ కూడా తీసుకోలే, తెల్లగైనా చూడు.
పెద్ద ఇదే దీంట్లో పెద్ద బిగ్ సైజ్. ఎంత ఉంటుందో కామెంట్ చేయండి, ఎట్లా పోతుంది. సబ్స్క్రైబ్, లైక్, కామెంట్ అని చెప్తుంది బొచ్చ. కొట్టేసేయండి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే. మంచి మంచి సింగ్ వీడియోలు వస్తుంటే ముందు ముందు. ఈ రెండు బొచ్చెలు, ఈ రెండు మెరుగులు. చలో ఫ్రెండ్స్, ఇక్కడ షికారు ఇవైంది, సూపర్ అయింది. ఇంకా మిస్ అయినాయి చాలా మటుకు. రేపు చూద్దాం, షికారు చేద్దాం ఎట్లయితే. రేపు కొత్త వచ్చిన వాళ్ళు ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.